మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, క్షణాల్లో కష్టాలు పోతాయి, లక్షలు కాదు కోట్లు వస్తాయి, lakshmidevi anugraham కలుగుతుంది, ధన సమస్యలు పోతాయి, అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. సులభంగా మీకు ఉన్న డబ్బు సమస్యలు పోతాయి, వద్దన్న డబ్బు వస్తుంది. ఈ చిన్న పరిహారంతో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా చాలా సులభంగా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు రావాల్సినంత ధనం వస్తుంది. కనుక శుక్రవారం రోజున దీనిని ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. దీనిని చల్లటం వలన మీ ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ పరిహారం చేసుకోవటం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి రావు, కష్టాలనేవి రావు, బాధలనేవి లేకుండా మీరు చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కనుక శుక్రవారం రోజు గుమ్మం దగ్గర దేనిని చల్లటం వలన మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో కావలసినంత సంపద వస్తుంది. శుక్రవారం రోజు ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా సరే గుమ్మం మీద ఈ రెండు కలిపి చల్లుకోవచ్చు. అలా చల్లుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఇంతకీ శుక్రవారం రోజు గుమ్మం మీద ఏ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక రైతుకు లంకె బిందె దొరికితే ఏం చేశాడు, చివరకు ఆ లంకె బిందె ఎవరికి సొంతం అయ్యిందో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. చాలా ఏళ్ల క్రితం కలియుగం ప్రారంభంలో ఒకానొక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను చాలా నిజాయితీపరుడు. మెల్లమెల్లగా డబ్బును కూడబెట్టి చివరకు ఒక భూస్వామి నుండి కొంత భూమిని కొనుక్కున్నాడు. భూమి పూజ చేశాక భార్య కూతురు సాయం చేస్తూ ఉండగా తను కొత్తగా కొనుక్కున్న ఆ భూమిని దున్నటం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా ఘనేల్ అని శబ్దం వచ్చింది. నాగలి దేనికో తగిలి ఆగిపోయింది. ఏదో బండరాయి అయి ఉంటుంది అనుకున్న రైతు నాగలిని తప్పించి అక్కడ త్రవ్వాడు. అతని కుమార్తె అక్కడి మన్నును తొలగించి చూసింది. ధగధగా మెరిసే బంగారు నాణేలతో నిండిన రాగి బిందె ఒకటి కనిపించిందక్కడ. దాన్ని చూసి రైతు, అతని భార్య, బిడ్డ ముగ్గురు కూడా నిశ్చేష్టులైపోయారు. ఈ రోజుల్లోనైతే భూమిలో దొరికే ప్రతి నిక్షేపము ప్రభుత్వానికే చెందుతుంది అని చట్టాలు ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో అలాంటివేమీ లేవు. రైతు చప్పుడు చేయకుండా దాన్ని మొత్తాన్ని కైవసం చేసుకుంటే ఎవరూ అడిగేవాళ్ళు లేరు. కానీ నిజాయితీ గల ఆ రైతు బంగారాన్ని సొంతం చేసుకునేందుకు ఇష్టపడలేదు. మనం భూస్వామి దగ్గర కొన్నది భూమిని మాత్రమే, లోపల దొరికిన సంపదను కాదు కదా. మనకు దొరికిన ఈ లంకె బిందె ఆ భూస్వామిదే అయి ఉండాలి అన్నాడు. అవును, మనది కాని సొత్తును మనం తీసుకోకూడదు. ఈ బిందెను నా తల పైకి ఎత్తు, తీసుకువెళ్ళి భూస్వామికి ఇచ్చి వద్దాం అన్నది రైతు భార్య. సరేనని రైతు బిందెను ఎత్తుతూ ఉండగా రైతు కుమార్తె, నాన్నగారు, రాగి బిందెను నేను మొదట చూశాను గనుక ఆ బిందెను నేను ఎత్తుకుంటాను అని అన్నది. నువ్వు చిన్నదానివి కదా తల్లి, ఇటువంటి బరువు పని నీకు ఎందుకు అన్నాడు తండ్రి. నాన్నగారు, నేను పాలు, పెరుగు, మీగడ, నెయ్యి సమృద్ధిగా తిన్నదాన్ని గనుక నాకు చాలా బలం ఉంది అని రైతు కుమార్తె ఆ బిందెను ఎత్తి తన తలపైన పెట్టుకున్నది. అట్లా వాళ్ళ ముగ్గురు కూడా భూస్వామి ఇంటికి వెళ్ళారు. రాగి బిందెను మోసుకుని వస్తున్న రైతు కుమార్తెను చూసి భూస్వామి, ఏమి జరిగింది తల్లి అని అడిగాడు. అప్పుడు రైతు భూస్వామికి సంగతంతా చెప్పి, భూమిని తవ్వింది నేను, నాకు సాయం చేసింది నా భార్య, బిందెను మొదట చూసింది నా కుమార్తె, ముగ్గురం కలిసి సమ్మతంగా నీ సొత్తును నీకు తెచ్చి ఇస్తున్నాం, స్వీకరించు అన్నాడు. భూస్వామి ఆలోచనలో పడ్డాడు. అట్లా కుదరదు కదా, నేను భూమిని నీకు అమ్మేశాను, ఇక దానితో నాకు ఎలాంటి సంబంధమూ ఉండదు. ఆ భూమికి యజమానివి నువ్వే, ఆ భూమిలో లభించినది ఏదైనా నీకే సొంతం అవుతుంది. ఈ బిందెను నువ్వు నాకు ఇవ్వాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు, అది పూర్తిగా నీదే అన్నాడు. కానీ రైతు దానికి అభ్యంతరం చెప్పాడు. నేను భూమిని మాత్రమే కదా కొన్నది, భూమిలో లభించిన లంకె బిందెను తీసుకునే అధికారం నాకు ఎలా వస్తుంది? ఈ బిందె మీకే చెందాలి అన్నాడు. వివాదం పెద్దదయింది. అక్కడ చేరిన వాళ్ళు ఎవ్వరూ ఈ సమస్యను పరిష్కరించలేకపోయారు. దాంతో అందరూ కలిసి ప్రభువైన ధర్మరాజు వద్దకు వెళ్ళారు. రైతు నిజాయితీని, భూస్వామి ధర్మ నిరతిని మెచ్చుకున్నాడు ధర్మరాజు. నా రాజ్యంలో మీలాంటి వాళ్ళు ఉండటం నాకు గర్వకారణం. అయితే ఈ సమస్య చాలా జటిలమైనది. ఏ విధంగా పరిష్కరించినా సూక్ష్మమైన ధర్మానికి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అందువల్ల మరి ఇరు పక్షాల వాళ్ళు నా తీర్పుకు కట్టుబడి ఉంటామని మాట ఇస్తే అప్పుడు నా అభిప్రాయాన్ని చెప్తాను అన్నాడు. రెండు కుటుంబాల వాళ్ళు మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తాం అన్నారు. సరే అయితే నా తీర్పు వినండి. రైతు కుమార్తెను భూస్వామి కుమారుడు వివాహమాడాలి. బంగారు నాణాలతో నిండి ఉన్న ఈ రాగి బిందె మీ వివాహ సందర్భంగా మీ తల్లిదండ్రులు మీకు ఇస్తున్న బహుమతి అవుతుంది అన్నాడు ధర్మరాజు. రాజుగారి తీర్పుకు అందరూ సంతోషించారు. తర్వాత రైతు కుమార్తెను భూస్వామి కుమారుడు వివాహం చేసుకున్నాడు. బంగారు నాణాలతో నిండి ఉన్న రాగి బిందెను వారు బహుమతిగా స్వీకరించారు. తర్వాత అందరూ సంతోషంగా జీవించారు. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు.
ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే శుక్రవారం రోజు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు మాత్రం వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ధన సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు శుక్రవారం రోజు చక్కగా ఉదయాన్నే లేచి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తరువాత ఒక గ్లాసులో మంచినీళ్ళు తీసుకోండి. అంటే మీరు త్రాగడానికి ఏ వాటర్ని అయితే వాడుతారో ఆ వాటర్ని ఒక ఐదు స్పూన్లు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అలా వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఒక పావు స్పూన్ గల్లులుప్పు కలపండి. అలాగే చిటికెడు కుంకుమను కూడా ఆ నీటిలో వేసి బాగా మిక్స్ చేయండి. ఉప్పు మరియు కుంకుమ రెండూ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు. వీటికి మన కష్టాలను, ధన సమస్యలను తొలగించే శక్తి ఉంది. కనుక ఈ రెండింటిని నీటిలో వేసి బాగా కలపండి. ఉప్పు, కుంకుమ ఈ రెండు నీటిలో కరిగిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లేయండి. మొత్తం నీటినంతటినీ కూడా చల్లేయండి. ఇలా చల్లటం వలన మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, స్థిరంగా నివాసం ఉంటుంది, ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఉదయం చేసుకోవచ్చు లేదా సాయంత్రం ఆరు నుండి ఏడు మధ్యలో అయినా సరే చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు మాత్రం వస్తాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. మన జాతకంలో ఉన్నటువంటి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. కానీ శుక్రుడు ప్రభావం మాత్రం అంతా ఇంత కాదు. శుక్రగ్రహ ప్రభావం ఉంటే మనకు అంతా అనుకూలంగా ఉంటుంది. కానీ శుక్రగ్రహం సరిగ్గా అనుకూలించకపోతే ఇంట్లో గొడవలు, సంసార జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. మీరు చేసే పనుల్లో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. జీవితంలో ఏ ఇబ్బంది లేకుండా ఉండాలంటే శుక్రగ్రహం అనుకూలత చాలా అవసరం. మీ జాతకంలో శుక్రగ్రహ అనుకూలత పెరిగి మీరు దేనికి లోటు లేకుండా జీవించాలంటే శుక్రవారం ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ వ్యాపారంలో చేసే పనిలో ఎటువంటి ఆటంకాలు ఉండవు. ధనాన్ని సంపాదించి ధనవంతులవుతారు. మరి శుక్రగ్రహం అనుకూలించాలంటే శుక్రవారం ఏమి చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు నమ్మినా నమ్మకపోయినా మనలో చాలామందికి గ్రహ ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల రవాణా లేదా ప్రయాణం వల్ల మన జీవితాలపై చాలా ప్రభావం చూపుతుంది.
అయితే గ్రహాలలో అతిపెద్ద గ్రహం సూర్యుడు అని చాలామందికి తెలిసిందే. అయితే దాని తరువాతే అతిపెద్ద గ్రహం శుక్రగ్రహమే. ఈ గ్రహ ప్రభావం వల్ల చాలామంది జీవితాల్లో వైవాహిక ఆనందం, గౌరవం వంటివి లభిస్తాయి. ఎవరి జాతకాల్లో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో వారికి వివాహానికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈ గ్రహం కదలిక మీ రాశి చక్రాలకు అనుకూలంగా మారితే వివాహ సమస్యతో పాటు సంపదకు సంబంధించిన విషయాలలో మీకు ఆనందాన్ని తీసుకొస్తుంది. ఎవరి జాతకంలో అయితే శుక్రగ్రహ బలహీనంగా ఉంటుందో వారి వైవాహిక జీవితంలో ఆనందం అనేది తక్కువగా ఉంటుంది. అంతేకాదు ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. అనవసరమైన వాటికి ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉంటారు. ఆడవారు కూడా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. పనిలో కూడా ఏకాగ్రత కుదరదు. ఆహారం తీసుకునేందుకు కూడా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఏ వ్యక్తులతో అయితే శుక్రగ్రహ బలంగా ఉంటుందో వారు తక్కువ పనిచేసి ఎక్కువ ఫలితాన్ని అనుభవిస్తారు. వీరి జీవితాలు చాలా సజావుగా సాగుతాయి. అందుకే దీన్ని ప్రేమ గ్రహంగా పిలుస్తూ ఉంటారు. ఇది ఆలుమగల మధ్య సంబంధాన్ని కూడా నిర్ణయిస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ గ్రహం మీ వైవాహిక బంధంలో కీలక పాత్ర పోషిస్తుంది. మనం కొన్నిసార్లు ఎన్ని పరిహారాలను చేసినా గ్రహాల అనుకూలత కలగదు. కానీ శుక్రవారం రోజు ఈ చిన్న పనిని చేస్తే చాలు, మీ సమస్యలు తీరి ఆనందంగా ఉంటారు. శుక్రగ్రహ అనుకూలత పెరుగుతుంది. శుక్రుడికి తెలుపు రంగు అంటే చాలా ఇష్టం. శుక్రుడు అంటే తెల్లని వాడని అర్థం. అలాంటి శుక్రుడు శుక్రవారానికి అధిపతిగా ఉన్నాడు. అందుకే ఆడవారైనా మగవారైనా శుక్రవారం రోజు తెల్లటి తెలుపు రంగు వస్త్రాలను వేసుకుంటే ఆయన అనుగ్రహం లభిస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. తెలుపు రంగు వస్త్రాలను శుక్రవారం ధరించటం వలన పెళ్లి, సంసారం, ఉద్యోగం అన్నీ సజావుగా సాగిపోతాయి. శుక్రుడికి మరొక లక్షణం కూడా ఉంది, అదే ఆకర్షణ. శుక్రుడి అనుగ్రహం ఉన్న వ్యక్తులు సన్నగా అందంగా ఉంటారు. వారికి ఎలాంటి వారినైనా సరే ఆకర్షించే కళ ఉంటుంది. అందుకే ఇతరుల గుర్తింపు పొందాలనుకునేవారు, పెళ్లి కావాలనుకునేవారు శుక్రవారం రోజు తెల్లటి దుస్తులను ధరించాలి. ఏ రంగంలో పనిచేస్తూ ఉన్నవారైనా సరే శుక్రుని మంచి చేసుకుంటే తప్పకుండా విజయాలను పొందుకుంటారు. శుక్రవారం శుక్రుడికే కాదు లక్ష్మీదేవికి కూడా ఇష్టమైన రోజు. ఈ రోజు తెల్లటి దుస్తులను ధరించడం వలన అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. అంతేకాదు తెలుపు జ్ఞానానికి చిహ్నం. అందుకే సరస్వతీదేవి కూడా తెల్లటి తెలుపు రంగు చీరలో కనిపిస్తూ ఉంటుంది. పరీక్షలు రాసేవారు, ప్రభుత్వ ఉద్యోగాన్ని ఆశించేవారు, సమస్యల నుండి బయటపడాలనుకునేవారు శుక్రవారం రోజు తెల్లటి దుస్తులను ధరిస్తే మీరు కోరుకున్న ఫలితాలు దక్కుతాయి. శుక్రవారం రోజు తెల్లటి బట్టలను వేసుకోవటంతో పాటు ఓం శుం శుక్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. శుక్రవారం రోజు అమ్మవారికి తెల్లటి పువ్వులతో పూజను చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి.
శుక్రుడి అనుగ్రహం కలిగితే సుఖంతో పాటు సంతోషం కూడా మీ సొంతమవుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రగ్రహం శుభగ్రహంగా చెప్తూ ఉంటారు. శుక్రుడు బలపడాలంటే పంచదార, అన్నం, పాలు, నెయ్యితో చేసిన ఆహారం తినాలని పండితులు సూచిస్తూ ఉన్నారు. అయితే ఆరోగ్య సమస్యలు ఉన్నవారు దీనిని నివారించాలి. శుక్రుడు బలహీనంగా ఉన్నవారు ఇరవై ఒక్క శుక్రవారాలు ఉపవాసం పాటించటం మంచిది. దీనివల్ల శుక్రుడు బలపడి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వాస్తు ప్రకారంగా శుక్రుడు బలహీనంగా ఉన్న వ్యక్తులు వజ్రాలు ధరించాలి. ఇది జాతకంలో శుక్రగ్రహాన్ని బలోపేతం చేయటంతో సహాయపడుతుంది. శుక్రవారం రోజు తెల్ల చందనం, తెల్ల బియ్యం, తెల్లని వస్త్రాలు, తెల్లటి పువ్వులు, వెండి, నెయ్యి, పెరుగు, పంచదార, దక్షిణ మొదలైన వాటిని దానం చేస్తే విముక్తి లభిస్తుంది. శుక్రుడు బలహీనంగా ఉన్నవారు మెడలో వెండి కంకణం లేదా రాగి హారాన్ని ధరించాలి. మీరు కూడా శుక్రుని అనుగ్రహాన్ని పొందుకుని ఆనందంగా జీవించాలంటే శుక్రవారం రోజు ఈ విధి విధానాలను పాటించి లక్ష్మీ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.